ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం అంటే ఫిజికల్ హెల్త్ కాకుండా బెటర్ హెల్త్ కూడా ఉండాలి దీనికి చూసుకుంటూ టీవీ కార్యక్షేమం చేస్తూ ఎగ్జామ్స్ అప్పుడు టైం చేసుకొని ఎగ్జామ్స్ అప్పుడు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు దీనికోసం మీరు యోగా వ్యాయామం ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకుంటే ఒత్తిడిని అధిగమించవచ్చు ఇంకా బ్యాలెన్స్ డైట్ తీసుకోండి జంక్ ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేసి అలా చేస్తే మీరు బిల్కల్ గా ఉంటారు ఇంకా మన మెయిన్ గా ఉద్దేశం ఏమంటే మీరంతా రోల్ మోడల్స్ గా హీరో హీరోయిన్స్ తీసుకుంటుంటారు కానీ ఇందాక మనం పాట కూడా పాడుకున్నాం కదా అట్ దాంట్లో మనకి తల్లిదండ్రులు మనం ఆదర్శంగా తీసుకోవాలి వాళ్ళు మన పేరెంట్స్ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు మీరు ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి మెయిన్ గా మా మెడికల్ హెల్త్ ఏం చెప్తామంటే తల్లి బిడ్డ ఆరోగ్యమే మన మెయిన్ ధ్యేయము ఏ తల్లి జన్మనిస్తూ మరణించకూడదు ఏ బిడ్డ జన్మిస్తూ చనిపోకూడదు ఈ కాన్సెప్ట్ తో మేము ముందుకెళ్తున్నాము అలాగే మన ప్రధానమంత్రి గారు కూడా అనీమియా ముక్త భారత్ అని ఒక కాన్సెప్ట్ ఇక్కడ ఇది ఏమంటే ముఖ్య ఉద్దేశము ప్రతి పుట్టిన బిడ్డ నుంచి మనము మహిళగా అందరికీ ఇది ఐరన్ టాబ్లెట్స్ కానీ అంటే ఎవరు హెచ్పి తట్టు ఉండకూడదు మన దేశం అంతా అనీమియా ముక్త అంటే నీవంగా అసలు ఎవరికి ఉండటం దాని కాన్సెప్ట్ తో ఉంది మన దగ్గర అన్ని బీహెచ్సిలో కానీ మా యూ బీహెచ్సిలో కానీ విలేజ్ గిరిసి క్లీఎస్లో కానీ ఈ అన్ని కార్యక్రమాలు జరుపుతున్నాము ఇది అందరూ యూస్ చేస్తూని పొందుకెళ్ళాలని కోరుకుంటున్నాను అందరికీ ఆంధ్రప్రదేశ్ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవం శుభాకాంక్ష కనిపెట్టింది పెద్ద దేవత అంటారు ఎక్కడ రాగి వాళ్ళు అక్కడ దేవతలంతా కూడా హాయిగా తిరుగుతూ ఉంటారని చెప్తారు

మధ్యలో వచ్చినటువంటి కాలమాన పరిస్థితులు ప్రాజెక్ట్ ప్రొవైడర్స్ ఇట్లాంటి సిచువేషన్స్ ఫేస్ చేసుకొని ఉమెన్ కి కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు అది తట్టు సేఫ్ సైడ్ కానీ కాలక్రమంలో అది మిస్లీడ్ అయింది మిస్యూస్ అయింది అలాంటప్పుడు ఉమెన్ ని అణిచివేయబడ్డారు ఉమెన్ హక్కులు అణిచివేయబడ్డారు జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఏంటి అనేది మనం అంటే రియల్లీ వీఆర్ ఆల్ అంటే చాలా ఈ రోజు ఈ వేదికలో ఈ సమావేశ మందిరంలో మనం ఉన్నాము అంటే మనతో పాటు జన్మ తీసుకొని మనతో పాటు చదువుకున్న ఎంతో మందితో పోలిస్తే మనం చాలా అదృష్టవంతులుగానే మనం భావించాలి ఎందుకంటే ఈ ఆపర్చునిటీ మనకు వచ్చింది మనం ఇలాంటి సందర్భం ఇక్కడికి రాగలిగాం సో మనతో పాటు స్కూల్లో అడ్మిట్ అయ్యి మధ్యలో డ్రాప్ అవుట్ అయ్యి వివిధ కారణాలు ఫ్యామిలీ కావచ్చు సమాజం వల్ల కావచ్చు చాలా కారణాల వల్ల ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడం ఉన్నత స్థాయిలో డిగ్రీ చేయడం పీజీ చేయడం ఆ తర్వాత ఒక ఉద్యోగం తెచ్చుకోవడము మంత్లీ ఒక రెమ్యూని పొజిషన్ లో ఉండి స్టేటస్ అనేది ఎంజాయ్ చేసే పరిస్థితిలో చాలా మంది మనతో పాటు చదివిన వాళ్ళు లేరు ఈ రోజు కానీ మనం ఇక్కడ ఉన్నామంటే అదృష్టం సో ఈ ఇది ప్రగతి అన్నప్పుడు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే హైయర్ ఎడ్యుకేషన్ లో ఎన్రోల్మెంట్ చాలా తక్కువగా ఉంది ఉమెన్ ది సో దాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది రెండు ఆన్సర్ తీసుకుంటే ఈ స్టెమ్ అంటే మనకు ఈ సైన్స్ టెక్నాలజీ అండ్ అదర్ ఫీల్డ్స్ రిలేటెడ్ ఈ రోజు ఏ అంటే మనకు ఐసిటి కంప్యూటర్స్ కావచ్చు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు ఇవి లేటెస్ట్ గా ప్రగతి అనేది అంతా కూడా మన టెక్నాలజీకి ముడిపడి ఉంది సో ఉమెన్ ఎడ్యుకేట్ అవుతూ ఉన్నారు కానీ ఎసెన్షియల్ టెక్నాలజీ పట్ల అంత అవగాహన లేదు యూనివర్సిటీ Other faculty members and Kandikin staff and more importantly my dear student friends I will very good afternoon to you all and I welcome you all to this Women's Day celebrations being organized by the Vikram University in ELU and I wish you all advanced with Women's Day celebrations. అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాస్టిక్ లేజర్ చికిత్స రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్ర శస్త్రచికిత్సలు చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి డాక్టర్ ఓ గోపాలకృష్ణ ఎంఎస్ ఎఫ్ఈసిఎస్ యుఎస్జీ మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి రైల్వే ట్రాక్ రోడ్ పొగతోట నెల్లూరు